శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ రుగాది సర్వవేదార్థ విష్ణు మంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో నిన్నటి రోజున ఇరవై ఐదవ భాగపు పంక్తిని చెప్పటం జరిగింది. విశ్వాది భగవద్ భగవద్రూపాష్టక ప్రతిపాదక అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పి ముగించటం జరిగింది. ఈరోజు ఇరవై ఆరవ భాగము. త్వదాజ్ఞయా త్వత్ప్రసాదాత్ త్వత్ప్రేరణయా త్వత్ప్రీత్యర్థం త్వాం ఉద్దిశ్య త్వాం అనుస్మరన్నేవ త్వదాజ్ఞయా నియతేన మన్నియామకేన సత్తాప్రద వాయునామక చేష్టాప్రదనామక ధారణాప్రద ధర్మనామక ముక్తిప్రద భక్తినామక రూప విశేషైః మద్ హృది స్థితేన పరమదయాలునా క్షమాసముద్రేణ భక్తవత్సలేన భక్తాపరాధసహిష్ణునా సర్వస్వామినా సర్వప్రేరకేణ సర్వతాత్విక దేవతా ప్రేరకేణ సర్వతాత్వికాసుర భంజకేన తథా తత్ప్రేరణా ప్రయుక్తాశేష దుర్మత భంజకేన అతయేవ ప్రభంజన శబ్దవాచ్యేన.
అని చెబుతున్నారు. ఇప్పుడు ఇక పదచ్ఛేదము. త్వదాజ్ఞయ త్వత్ ఆజ్ఞయ త్వదాజ్ఞయ త్వత్ ప్రసాదాత్ త్వత్ ప్రేరణయా త్వత్ ప్రీత్యర్థం త్వాం ఉద్దిశ్య త్వాం అనుస్మరన్ ఏవ అనుస్మరన్ ఏవ త్వత్ ఆజ్ఞయా త్వదాజ్ఞయా నియతేన మత్ నియామకేన మన్నియామకేన సత్తాప్రద వాయునామక చేష్టాప్రద ప్రాణనామక ధారణాప్రద ధర్మనామక ముక్తిప్రద భక్తినామక రూప విశేషైః మద్ హృది స్థితేన పరమదయాలునా క్షమాసముద్రేణ భక్తవత్సలేన భక్తాపరాధ సహిష్ణునా సర్వస్వామిన సర్వప్రేరకేణ సర్వతాత్విక దేవతా ప్రేరకేణ సర్వతాత్విక అసుర సర్వతాత్వికాసుర భంజకేన తథా తత్ప్రేరణ తత్ప్రేరణ ప్రయుక్తాశేష ప్రయుక్త ప్లస్ అశేష ప్రయుక్తాశేష దుర్మత భంజకేన అతయేవ ప్రభంజన శబ్దవాచ్యేన. ఇది పదచ్ఛేదము. ప్రతిపదార్థము. త్వదాజ్ఞయ హే రామచంద్ర నీ ఆజ్ఞచేత, త్వత్ప్రసాదాత్ నీ ప్రసాదము చేత, త్వత్ప్రేరణయ హే రామచంద్ర నీ ప్రేరణ చేత, త్వత్ప్రీత్యర్థం హే రామచంద్ర నీ ప్రీత్యర్థము కొరకు, త్వాం ఉద్దిశ్య నీ కొరకే, త్వాం నిన్నే, అనుస్మరన్నేవ స్మరణయుక్తుడై ఉన్న నీవే ప్రభువు అని ఎప్పుడు మరచిపోకుండా ఉండేటటువంటి త్వదాజ్ఞయ నీ ఆజ్ఞ చేతల చేతనే, త్వదాజ్ఞయ నియతేన నీ ఆజ్ఞ చేత నియమింపబడినటువంటి నియతమైనటువంటి మన్నియామకేన అంటే నీ ఆజ్ఞానువర్తి అయి నీ ఆజ్ఞానువర్తి అయిన ముఖ్య ప్రాణుల చేత ప్రేరితుడనై చేసేటటువంటి వేరే వారి చేత చేయింపబడేటటువంటి చేయించేవాడను అని చెప్ చెబుతూ సత్తాప్రద వాయునామక నా యొక్క అస్తిత్వానికి కారణమైనటువంటి వాయు అనేటటువంటి పేరు ఉన్న ధారణాప్రద ధర్మనామక ధారక శక్తిని ఇచ్చేటటువంటి వాడైన వాడవడం వాడు కావటం చేత, ధారణాశక్తిని ఇచ్చేటటువంటి వాడు కావటం చేత ధర్మాయని పిలవబడేటటువంటి ముక్తిప్రద భక్తినామక భక్తిప్రదుడై తత్ఫలమైనటువంటి ముక్తిని ఇచ్చేటటువంటి వాడు చేత కావటం చేత భక్తి అనేటటువంటి పేరు ఉన్న రూప విశేషై భిన్న భిన్నమైనటువంటి రూపముల చేత మద్ హృది స్థితేన నా హృదయమునందు ఉన్నటువంటి నిలబడినటువంటి పరమదయాళున ఉత్తమ దయామంతుడు దయామయుడు క్షమాసముద్రేణ అపారమైనటువంటి క్షమా గుణము కలిగినటువంటి వాడు భక్తవత్సలేన భక్త ప్రేమియు అయినటువంటి భక్తాపరాధ సహిష్ణున భక్తుల అపరాధములను సహించటంలో ఉదార స్వభావము కలిగినటువంటి వాడు సర్వస్వామిన సర్వస్వామి సర్వప్రేరకేణ సర్వప్రేరకుడు సర్వతాత్వికాదేవ తాత్విక దేవతా ప్రేరకేణ సకల తత్వాభిమాని దేవతల ప్రేరకుడు సర్వతాత్వికాసుర భంజకేన సకల తాత్విక అసురులను నిగ్రహించేటటువంటి వాడు తథా మరియు తత్ప్రేరణా ప్రయుక్త అంటే ఆ ప్రేరణ చేతనే అయినటువంటి అశేష దుర్మత భంజకేన సకల దుర్మతములను నాశము చేసేటటువంటి వాడు అసుర ప్రేరణ చేత దుర్బుద్ధి నాశకుడు అనేటటువంటి వాడు అతయేవ ఈ కారణము చేతనే ప్రభంజన శబ్దవాచ్యేన ప్రభంజన ప్రభంజన అనేటటువంటి శబ్దముచే పిలవబడేటటువంటి వాడు ఎవడయ్యా అనంటే భగవంతుడు, అటువంటి రామచంద్ర. ఇది ప్రతిపదార్థము. ఇక తాత్పర్యము. హే రామచంద్ర ప్రభో, శృతి స్మృతులందు చెప్పబడినటువంటి నీ ఆజ్ఞ వలె ఉన్నటువంటి శృతి స్మృతిర్హరేరాజ్ఞాని శృతి స్మృతులందు చెప్పబడినటువంటి విధి నిషేధ నిషేధములు భగవంతుని ఆజ్ఞ, అవి ఆజ్ఞారూపములు.
అటువంటి ఆజ్ఞ కలిగినటువంటి నీవు ప్రసన్నుడై నాయందు నిలబడి ప్రేరణ చేయటం చేత నీవు ప్రీతుడు కావాలి అనేటటువంటి ఉద్దేశ మాత్రము చేత నేను అన్ని కర్మలను ఆచరిస్తున్నాను. అంతఃప్రేరకుడవై నీవు నా బుద్ధి యందు ఉండి ప్రేరేపించటం చేత నేను ఏ విధమైనటువంటి దానికి విరోధంగా, నీ ప్రేరణకు విరుద్ధంగా నేను ఏమీ చెయ్యలేను, నా చేత నీవు చేయించవద్దు. నీవు సర్వ ఇంద్రియాభిమాని దేవతల నియామకుడైనటువంటి ముఖ్య ప్రాణుని ద్వారా నన్ను నీవు ప్రేర ప్రేరణ చేస్తావు, నాకు నీవు ప్రేరకుడుగా ఉంటూ ఉన్నావు. కాబట్టి నీవే నాకు ముఖ్య ప్రాణుల ద్వారా ప్రేరకుడుగా ఉండటం చేత నేను నీ ఆజ్ఞాబద్ధుడై వర్తిస్తాను, నడుచుకుంటాను. కాబట్టి నీవు తప్ప నాకు అన్యులు ఇక ఎవరు ప్రభువు కారు. నేను అన్యస్వామి రహితుడను, నీవే తప్ప ఇతః పరం బెరుగా, నీవే నాకు స్వామి, వేరేవారు నాకు ఎవ్వరు ప్రభువు లేడు. నీవే నాకు నియామకుడవు. సత్తాప్రదుడు కావటం చేత వాయువని, సకల విధ చేష్టాప్రదుడు కావటం చేత ప్రాణుడని, నాకు అన్ని విధముల ఆశ్రయుడు ఆశ్రయము కాబట్టి ధర్మాని, నీ ఆజ్ఞ చేత ముక్తిప్రదుడు అయి ఉండి ముక్తికి ఆవశ్యకమైనటువంటి ప్రధాన సాధనమైనటువంటి భక్తిని అనుగ్రహించటం చేత భక్తి అని పిలవబడేటటువంటి వాడు వాడు ఈ వాయువు మొదలైనటువంటి నామములున్న నామములు రూప విశేషములు కలిగినటువంటి వాడు. ఈ అన్ని పేర్లు కలిగినటువంటి ఈ వాయు మొదలైన నామములు రూపములు విశేషములు కలిగినటువంటి వాడు. ఇతడు పరమదయామయుడు, క్షమాసముద్రుడు, భక్తవత్సలుడు, భక్తాపరాధ సహిష్ణుడు అయి ఉన్నాడు. నీ తరువాత హే రామచంద్ర, నీ తరువాత ఈతడే అంటే జీవోత్తములైనటువంటి ముఖ్య ప్రాణుల వారే సర్వస్వామి, సర్వప్రేరకుడు, సర్వతత్వాభిమాని దేవతల ప్రేరకుడు, తాత్విక దైత్యులను నిగ్రహించి భక్తులకు సద్బుద్ధిని ఇచ్చి రక్షించేటటువంటి వాడు ఈతడే.
ఈతడు అంటే ఈ వాయుదేవుల వారు దైత్యుల చేతను దైత్యుల ప్రేరణ చేత కలిగినటువంటి సకల దుర్మతములను ధ్వంసము చేసేటటువంటి వాడు, నాశము చేసేటటువంటి వాడు. ఆ కారణము చేత ఈ ముఖ్య ప్రాణులకు వాయుదేవుల వారికి ప్రభంజన అని అన్వర్థ నామము కలిగినటువంటి వారు ఈ వాయుదేవుల వారు అని మనకు స్పష్టంగా వాయుదేవుల వారి గొప్పదనాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ఈ భాగంలో. అంటే ఈ త్వదాజ్ఞయా త్వత్ప్రసాదాత్ అని చెబుతూ ఈ భాగపు పంక్తి యందు హరి సర్వోత్తమత్వాన్ని, తరువాత హరి ప్రేరణ చేత హరి శక్తిని ఇవ్వటం చేత జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు భగవంతుని తరువాత అందరికీ ప్రేరకులు, నియమ నియామకుడు, దైత్యులకు కానివ్వండి దేవతలకు కానివ్వండి నియామకుడై ఉన్నటువంటి వాయుదేవుల వారు దైత్యులను వారు ప్రతిపాదించినటువంటి దుర్మతములను నాశము చేసేటటువంటి వారు కాబట్టి వాయుదేవుల వారికి ప్రభంజన అనేటటువంటి నామము అన్వర్థంగా ఉంటూ ఉన్నది అని ఈ భాగపు పంక్తి యందు హరి సర్వోత్తమత్వ వాయు జీవోత్తమత్వాన్ని ప్రతిపాదించారు. ఇది ప్రతిపదార్థము, తాత్పర్యము. నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా ప్రతిపదార్థము విన్నప్పుడు ఏమీ అర్థం కాకుండా ఉంటుంది, తాత్పర్యం విన్నప్పుడు కొంత అర్థమైనట్లు అనిపిస్తుంది. అయితే విశేష వివరణను విన్నప్పుడు మనకు ఆ ఈ భాగపు పంక్తి యొక్క అర్థమేమిటి, దానిలో చెప్పినటువంటి తత్వం ఏమిటి, ప్రమేయం ఏమిటి అనేటటువంటి విషయం మనకు బాగా అవగతమవుతుంది, అర్థమవుతుంది. కాబట్టి మీరు శ్రద్ధగా విన్నప్పుడు మాత్రమే, ఇది ఏదో యథాలాపంగా పాటలు విన్నట్లుగా, ఏదో యూట్యూబ్లో రీల్స్ షార్ట్స్ చూసినట్లుగా కాకుండా మనస్సు పెట్టి శ్రద్ధతో విన్నప్పుడు మాత్రమే మీకు ఈ విషయము అర్థమవుతుంది. కాబట్టి శ్రద్ధగా విని అర్థం చేసుకొని ఆనందించండి అని చెబుతూ రేపు ఈ పంక్తి భాగపు విశేష వివరణను చెబుతాను అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.